ఏమైంది?
మాకు పొలం లేదులే, నీకే ఉంది పొలం.
Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మిషన్ అయితే పడుతుంది కదా, దీనికోసం ఇంకా మిషన్ కుడతా ఉంటుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. అందుకని చెప్పేసి మోటార్ తెచ్చుకున్నాను. గుంటూరు అయితే వెళ్తున్నాను. ఇంకా మిషన్ కుట్టుకుంటే చాలా సేఫ్టీ, కానీ ఇంకా నాకే కుదరట్లేదు. అందుకని చెప్పేసి చాలా రోజుల నుంచి తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనుకుంటున్నా, కానీ అలాగే వెనక వెనక వెళ్ళిపోతా ఉంది. ఇంక ఈరోజు వచ్చేసి ఖాళీ తెచ్చుకొని అలా ఇంకా మోటార్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. ఈ మిషన్ అయితే నాకు పెళ్లి కాకముందే తీసుకున్నానండి. అసలు చాలా మంచి మిషన్ అయితే. ఇంతవరకు నేను ఒక్కసారి రిపేర్ వచ్చేసింది. ఇంకా ఈ విధంగా కుడుతుంటే కాళ్ళు నొప్పులు వస్తా ఉన్నాయి పొద్దుకులు. అదే మనకు మాకు మోటార్ ఉంటే ఇంక ఇలాగా అనొచ్చు కదా, అందుకని చెప్పేసి ఇంకా మోటార్ అయితే మా ఆయన ఈరోజు గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు.
ఇవ్వతున్నా గిఫ్ట్ నీకు, గిఫ్ట్
నువ్వు గిఫ్ట్ ఇచ్చే రోజు నేను పనికి వస్తున్నా, నా డబ్బులు పెట్టి నాకు కొనిపెడుతున్నావు.
నీది నాదేనుందా? నీది నాదేనుందా అంటున్నా.
లేదా?
సరే వాళ్ళు కామెంట్ చేయమని అట్లాగే.
సరే.
సరే అండి, మీరు చూసేసారు కదా. ఇంకా విత్తనాలు అయితే దేవుడి దయ వల్ల అయితే ఈ రీతి వర్షం పడుతుంది అనుకున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి, నాకైతే వర్షం పడాలని ఉంది, ఈ రీతి వర్షం పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంకా ఆదర్శ అయితే అటు పోతుంటే నా ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఇంకా చెప్పులు లేకుండా కుర్రోడు అయితే మరి బాగానే ఉన్నాడు, కింద కాళ్ళ చెప్పులకి లేకపోతే ఒకటి చండాలంగా ఉంది. అందుకని చెప్పి అయితే నా కొడుకు చెప్పులు తీసుకుని ఇంకా అదేవిధంగా దీంట్లో కూరగాయలు అయితే తీసుకుని ఇంకా మిగిలింది అయితే ఇంక రోజాకైతే అవసరం అయితే తీసుకునేది కదా. ఇంకా మిగిలిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇంకా ఈరోజు అయితే కానీ మా మొత్తం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకుందో నాకే తెలియదు, నాకే తెలియదు ఎప్పుడు ఎప్పుడు సంతోషంగా కూడా నాకే తెలియదు.
ఎందుకని
కానీ ఈరోజు ఎందుకంటే మొత్తానికి కోటి రూపాయలు ఉన్నా కానీ నా దగ్గర అంత సంతోషం అంత పొంగిపోతుంది, లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది సంతోషం అంతా.
ఎందుకని
ఈరోజు అయితే చికెన్ తెచ్చుకొని నా పిల్లలతో సరదాగా సంతోషం తినేయాలి. వస్తారు అసలు నాకు వాళ్ళని చూస్తేనే చాలా సంతోషంగా ఉంటుందండి. నాకు వాళ్ళు ఉన్నంతసేపు అయితే చాలా సంతోషంగా ఉంటుంది. వాడు అక్షయ్ అయితే లేడు కానీ ఇంకా వాళ్ళు లేని చెప్పుకోవడం మనం అనవసరం. ఇంకా పాపం వాడైతే అక్కడ ఉన్నాడు, వాడు బ్రతుకు వాడు బతుకుతున్నాడు, మన బతుకు మనం బతుకుతున్నాం అన్నట్టుగా ఉన్నాము. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికైతే ఇంకా వస్తా వస్తా చికెన్ తెచ్చుకుంటాను. తెచ్చుకొని ఇంకా పిల్లలతో పాటు తింటాను సరదాగా. ఇంకా ఆనకలు మీకు వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంక వీడియో అయితే రోజా ఏంది
నా మిషన్కి మోటార్ అయితే ఫస్ట్
ఫస్ట్ మోటరా? మోటరు
మోటార్ కావాలి. నాన్న కాలు నొప్పి వస్తుంది తొక్కుతుంటే.
అదే ఖాళీగా ఉన్నప్పుడైతే
ఇప్పుడు ఏం చేస్తున్నావు? సెల్ అద్దంలో చూసుకోకుండా సెల్ చూసుకుంటున్నా.
తలారలేదని.
గ్లామర్గానే ఉన్నావులే.
సరేనే, ఇంకైతే గుంటూరు అయితే వెళ్తున్నాను కదా, ఇంకా అడిగిన వీడియో చూపిస్తాను ఏ విధంగా ఉందనేది. ఈ రోజు మడికి మీరు మొత్తం వర్షం పడాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మా సబ్స్క్రైబర్లు అందరూ. ఎందుకంటే నేను తెల్లారి 5 లేచి పాయసం చేయబోతున్నాను. ఈ వర్షం పడుతుంటే పాయసం తయారు చేస్తాను. నా కూతురికి నా కొడుకు ఫస్ట్ స్టార్టింగ్ నా కూతురు నా కొడుకే పెడతాను. ముందలా వర్షం పడిందంటే వాళ్ళు అడగాలి దేనికి నా పాయసం పడుతున్నావు ఎందుకు అని అంటే అప్పుడు చెప్తాను మీకు. తర్వాత నెక్స్ట్ వీడియో దాంట్లో అయితే
సరే, గుంటూరు వెళ్ళాను.
చెప్పు, మాట్లాడు.
చెప్పా కదా గుంటూరు బయలుదేరుతాను.
దేనికి పోతున్నా?
చెప్పా కదా మిషన్ మోటార్ తెచ్చుకుందాము.
మోటార్ తెచ్చుకోవడానికి. సరేండి. అంతకుముందు అయితే జుట్టు అయితే కింద విడిచిపోయిందండి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఏమో బ్యాముడు పిల్లలా తయారైంది.
ఓకే అండి, ఇంకా గుంటూరు అయితే వచ్చాము. మోనక్కనా
మోనా.
మోనా ఇదైతే తీసుకుంటున్నాను. నా చిన్న మిషనే కదా, అందుకని చెప్పేసి ఇదైతే తీసుకుంటున్నాను. ఇది రెండు ఏదైనా గ్యారంటీ 6 నెలలేనా? ఓకే అండి, నేను కూడా ఫస్ట్ టైం తీసుకోవటం. మరి ఇది ఎలా ఉంటుందో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. ఇంటికి వెళ్ళాక బిగించే విధానం చూపిస్తాను.
అంతేనా? ఇంకా అంతేనా?
ఇంకా అదే
మిషన్ ఏదో చూపిస్తానన్నా.
జిగ్జాగ్ మిషన్ కూడా కొనుక్కుంటున్నాను, ఎప్పుడన్నా తీసుకెళ్ళొచ్చులే బాబు అని.
సరేనండి, ఇంకా రోజాకైతే మనకి ఇంక మిషన్ అయితే ఇప్పించాను, కంటి మిషన్ అయితే. చాలా సంతోషంగా ఉంది అయితే మనకి. ఎందుకంటే మా అమ్మాయి కూడా రోజు పని నుంచి వచ్చి రాగా మళ్ళీ మిషన్ కుట్టుకుంది కదా, ఇంకా అందుకని చెప్పి నేనైతే జిగ్జాగ్ మిషన్ అయితే ఇప్పించేసాను. చూసేయండి, అదిగోండి, చాలా మొహంలో సంతోషంగా ఉన్న విధంగా ఉన్నది. మన వాళ్ళు సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉండాలి. అందుకని చెప్పైతే చేస్తున్నావా? తింటావా?
నేను ఈ బ్యాగ్ తీసుకెళ్తా.
సరే అండి, ఇంకా రోజైతే కోరిక ప్రకారం అయితే వెళ్ళింది ఒకదానికైతే ఇంకోటి కూడా కుదిరిచ్చింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా రోజాకైతే గిఫ్ట్ అయితే ఇచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది అయితే మటుకే. ఇంకా స్నానం చేసేసి ఇంకా రెడీ అయ్యి ఫ్రెష్గా ఇంకా అయితే మనమైతే కర్రీ చేసుకుని తినేద్దామండి.
ఓకేనండి, ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా గుంటూరులో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా వస్తూ వస్తూ అయితే ఒకటి కొందామని వెళ్తే రెండు అయితే వచ్చినాయి.
ఏంటిది?
ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఎందుకు ఇంత విధంగా హ్యాపీగా ఉందనేది మీతో షేర్ చేసేసుకుంటాను, చూసేయండి. ఇదిగోండి, మా అక్షయ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాడు, అదేంటిదా అనేది.
ఏంటిది ఇది?
ఓకే అండి,
మిషను మిషను అది నాకు కోచిత.
ఏ మిషను?
ఓ ఇది నాకుందిరా, చాలా బరువు. అలాంటి తీయబావా,
అది అమ్మ
ఓ తప్పురా అనకూడదు. ఇదిగోండి ఇంక ఇది వచ్చేసి నేను ఇంకా జిగ్ జాగ్ మిషన్ అయితే తెచ్చుకున్నానండి. సెకండ్ హ్యాండ్ అయితే తెచ్చుకున్నాను. నేను వచ్చేసి ఇంక ఇదేనండి నా జిగ్ జాగ్ మిషన్ అయితే తెచ్చుకున్నాను. నేను వచ్చేసి ఉత్తి మోటార్ ఒక్కటే తెచ్చుకుందామని చెప్పే కదా మీతోటి, ఇంక అందుకనే వెళ్ళాను మోటార్ ఒకటి తెచ్చుకుందామని. ఇంకా మిషన్ కుడుతుంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నడుము నొప్పులు వస్తున్నాయి. ఇంకా అలా అయితే నా వల్ల కాదులే అని చెప్పేసి ఇంకా డబ్బులు పోతే పోయినలే, మిషన్ తెచ్చుకుంటే అది ఎప్పటికైనా మనకు మోటార్ పనికొచ్చేసేది.
ఉండే తోటదా
ఇంకా ఇప్పుడు ఎవరైనా మోటార్ ఎక్కువ వాడుతున్నారు, ఇంకా అందుకని నేను మోటార్ తెచ్చుకుందామని వెళ్ళాను.
తోటదా
టొట్టడాయ్ అనాల ఎట్టంటారు ఇట్రా ఇట్రా ఇది చూపి, ఇదిగో ఇట్ట టొట్టడాయ్.
తోటదా తోటదా
ఎట్రా అనేదే తో తో కాదు టాటడా
తోటదా
ఇంక ఇదేనండి మోటార్. ఇంక ఇది వచ్చేసి జిగ్జాగ్ మిషన్. దీంట్లో రెండు రకాలు అయితే ఇచ్చేసారండి పిన్నులు. ఇంకా ఏంటి ఏంటి అంటే చూపిస్తాను,
బిగించుకునే విధానం కూడా చూపించు, వీడియో తీసి
రేపు చూపిస్తాను.
రేపు చూపించే.
ఇదిగోండి ఇంక ఇది వచ్చేసి ఇంకా జిగ్జాగ్ పాదం ఇది. ఇంక ఇది వచ్చేసి మనం పైపింగ్ చేస్తాం కదా అది, ఇంకా దానికోసం చెప్పేసి ఒక్క లైన్లో అది. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ అవపడుతుంది కదా ఈ పాదం అనేది ఏంటంటే మనకి ఇప్పుడు చున్నీలకి రౌండ్ రౌండ్ గా అయితే కుడతా ఉండదు కదా, అది వచ్చేసి ఈ పాదం అండి. మూడు రకాల పాదాలు అయితే తెచ్చేసుకున్నాను. నాకైతే ఇంకా జిగ్జాగ్ మిషన్ కూడా అంత అలవాటు లేదు, కానీ అలవాటు చేసుకోవాలా, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది జిగ్జాగ్ అడుగుతున్నారు, ట్రెండ్ మారుతుంది కదా, అందరూ ఎక్కువ జిగ్జాగ్ అంటున్నారండి. ఇంకెలాగో దేవుడి దయ వల్ల నాకైతే ఇంక ఇది వచ్చేసి ఇది దొరికింది, సెకండ్ హ్యాండ్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా కొత్తగా తెచ్చుకుందామంటే ఇంక ఇప్పుడే ఎందుకులే, మనకాడ బడ్జెట్ కూడా అంత లేదు. అంటే బడ్జెట్ కాకపోయినా నేను ఇంకా డెవలప్ అవ్వలేదు కదా, అందుకని చెప్పేసి మామూలుగా అయితే తెచ్చుకున్నాను ఇది. ఇంకా ఫ్యూచర్లో అంతా బాగుంటే కొత్త మిషన్ అయితే తెచ్చుకోవాలని మీరు అందరూ మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. ఇంకా అదే విధంగా ఇంకా నా మామూలు మిషన్కి వచ్చేసి ఇంకా మోటార్ వచ్చేసి ఇదేనండి. ఇదిగోండి
మోనా
మోనా కంపెనీ అండి. ఇది చాలా సింపుల్ బిగించేసుకోవటం. ఇంక ఇది ఒకటి వచ్చేసింది. ఇంక ఇది వచ్చేసి వైరు, ఇంకా మనం కాల్ పెట్టి తొక్కునేది. ఇంక దీని మీద స్వైప్ చేస్తే జుయ్యమంటే కుట్ట అయితే వచ్చేసింది. మరి ఇంక ఇది ఎలాగుండిద్ది అనేది చూసేయండి, ఓకేనా. ఇంకా దీని ప్రాసెస్ కూడా నేను ఏ విధంగా బిగించుకుంటానో ఏందనేది కూడా మీకు షేర్ చేసుకుంటాను. ఇంకా నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా ఆయన అయితే నాకు రెండు ఒక్కసారి ఇప్పించినందుకైతే.
ఇంక ఇది మిషన్ కి దారం పెడితే రౌండ్ ఉండేది కదా, అందుకని చెప్పేసి ఈ రౌండ్. ఇది బుజు
గొడ్డబు మొగ్గుడబు అలా అలంచుకున్నగా అలా అలంచుకల అది పంపు నాకు గొడ్డబు గొడ్డబు
ఏంటిది? ఓకే అండి, మీరందరూ ఒకసారి కామెంట్ చేయండి. మా ఇంటి ఎదురు వచ్చేసి గుడ్ల గుబ్బ అయితే రోజు వస్తుంది, మరి అది ఎందుకు వచ్చిద్దా, మరి అది ఎందుకు అలా గుండిద్దా అనేది మాకైతే అర్థం కావట్లేదు. మరి మీకైతే చాలా మంది వీడియో చూస్తారు కదా, మరి మీకు తెలిసిన దాంట్లో ఏదైనా చిన్న విన్నపం అయితే మాకు కూడా షేర్ చేయండి. ఇంక దాని ద్వారా మేము దాన్ని ఎలాగా అలా రాకుండా చూసుకోవడం అనేది తెలుసుకుంటాము. ఓకేనా?
వచ్చింది
అంటే మాకు అంత తెలిసిందేం కాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా నా జిగ్జాగ్ మిషన్ అనేది ఇది ఎలాగుండిద్దో ఎలా పనిచేసిద్దో అనేది ఇంక నెక్స్ట్ బ్లాగ్ లో అయితే తీస్తానండి. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఇంకా చాలా ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇది వచ్చేసి జిగ్జాగ్ మిషన్, ఇది వచ్చేసి మోటార్ చెప్పేసే కదా. ఒక్క దెబ్బకి రెండు పెట్టల మా ఆయన అయితే నాకు చాలా ఈజీగా ఇచ్చేసాడు. ఇంక రెండు వచ్చేసి ఎంత అవుతుంది కామెంట్ మీరే చేయండి. ఇంకా పిల్లల కోసం వస్తే ఇంకా అరటికాయలు, అలానే ఆకుకూరలు, టమాటాలు, పచ్చిమిర్చి,
అలాగే విధంగా అయితే అరటికాయ పండు, టమాటా కాయలు, దొండకాయలు, బెండకాయలు, ఆకుకూరలు మొత్తం అన్ని తీసుకొచ్చుకున్నానండి. ఇంకా తుంటరి అయితే పోతే మొత్తం తెచ్చుకుంటాం ఒకసారి.
ఆకుకూర, పాలకూర, డ్రాగన్ ఫ్రూట్స్
ఇంకా అసలైన డ్రాయింగ్ ఫ్రూట్స్ ఎక్కడైనా పెట్టింది నాకైతే తెలియదు. రోజు అయితే మటుకు నాకే తెలియదు, నువ్వే చెప్పు.
ఎక్కడున్నాయి? అదా
సరే అండి, ఇంకా అయితే హెల్త్కి మనకి మంచిదని చెప్పి ఇంక నేనైతే డ్రాయింగ్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను అండి. చూసేయండి, కేజీ మట్టికి 200 రూపాయలు అయినాయి కాయలు అయ్యి. ఇంకా అందుకని చెప్పి పిల్లలు ఉన్నారు కదని చెప్పి ఇంకా రోజుకు కాయ కాడి తినేస్తారని చెప్పి తీసుకున్నాను. ఇంకా నేనే ఎక్కువ తినడం అయిపోతే ఇంకా రోజే కూడా ఇంతగా తిందండి, ఇంకా రోజే కూడా తక్కువ తినడం అయితే. ఇంకా నేను చెప్పు రోజా, మీ డాడీ మమ్మీ కూడా అంత ఫుడ్ పెట్టారు నీకు? నా కాడ ఉన్నంత ఫుడ్ మీ డాడీ మమ్మీ పెట్టరా?
నీకంటే ఎక్కువ ఫుడ్ పెట్టారు మా డాడీ వాళ్ళు.
ఎన్నింటి తిన్నవాస లెక్క పెడదా నువ్వు?
నువ్వే
పారేసాడు వీడు, అప్పుడే పారేస్తాడని నాకు తెలుసు. తీసాడు, నువ్వు అసలు ఆడ ఎందుకు పెట్టావు కానీ.
అదా
సరేనండి, చూసేశారు కదా ఇంకా మా జర్నీ.
డ్రాగన్ ఫ్రూట్ ఒకటి వస్తుందా చూద్దాం.
అబ్బో ఎన్నాళ్ళకి వచ్చేసింది రోజా డ్రాయింగ్ ఫ్రూట్స్ కోసం అయితే. ఏం సొట్ట బొక్కలు పడిపోతున్నాయండి.
అదిగా
ఎవరైనా కామెంట్ చేయండి, ఏమైనా తింటే ఈ బొగ్గులు ఎట్లా బాగా వరకు వస్తాయా లేకపోతే లావుగా వస్తాయా అనేది.
బాగా.
నాన్న గుడ్డు.
అక్షయ్ అదేరా.
డ్రాయింగ్ ఫ్రూట్స్ హెల్త్కి మంచిది కాబట్టి మా అయితే నిద్రపోయింది. ఆదర్శ అయితే మరి తినడానికి ముందుంటాడండి, చదువులో ఎట్టుంటే నాకు ఇప్పుడు ఏదో అర్థం కాలేదు. ఆదర్శ్ బాగా చదువుతా ఉంటా రా.
ఓకే అండి, ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్తో మరి ఏ విధంగా రెడీ చేస్తానని కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే అలా రెడీ చేసేస్తాను, ఓకేనా? మా ఆయన నా కోసం మిషను అలానే మోటార్ కొనిపించినందుకు నీకైతే చాలా చాలా thank you.
సరే.
సరే స్మైల్ రండి మరి రిటర్న్ నాకు రావట్లేదు, ఇంకా ఇప్పుడు నవ్వు వస్తుంది.
ఏం చేయాలంటే చెప్పు.
ఓకేనండి, డ్రాగన్ ఫ్రూట్స్ మా ఆదర్శ్ వచ్చేసి కుమ్మేస్తున్నాడు. అదిగో
తినడానికి ముందండి ఏం చదువుతాడు చదవడు కామెంట్లు పెట్టండి, బాబు చదువుతాడని. బో చూసాడండి మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా ఇంకేం చదువుతాడా?
డ్రాగన్ ఫ్రూట్ తింటే ఒంటికి చాలా మంచిది, పిల్లలకైనా ప్రెగ్నెన్సీకైనా వృద్ధులకైనా అందరికీ చాలా మంచిదండి.
నాకు ఒకటి
అందుకని ఇప్పుడు అందరికీ చాలా తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి. అందుకని చెప్పేసి అందరైతే తినేస్తా ఉండండి, ఎందుకంటే ఒంటికి చాలా మంచిది అంటున్నారు.
నాకు తిమ
అందుకని చెప్పేసి నాది ఒక విన్నపం.
బా వాడు చూడండి, వాళ్ళ అమ్మకాడ మొక్క తీసుకుని పెద్ద మొక్కలు వాడు తీసుకున్నాడు, సన్న మొక్క వాళ్ళ అమ్మకి ఇచ్చాడండి.
నాకెంత ముక్క కోసి ఇచ్చాడు.
అబ్బా
ఓకేనండి, ఇంకా వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన గురించి ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మంచి బ్లాగ్ ఒకటి తెస్తాను.
ఇంకో తిమా
మీరు కామెంట్ చేస్తానే తెస్తాను, లేకుంటే తీయను. ఓకేనా? Thank you, bye bye.
ఒట్టటా, అందరు హ్యాపీగా ఉండాలి.
అందులో మేము ఉండాలి.
అది ఆదర్శ్ హాయ్ చెప్పరా.
హాయ్ అండి.
ఇదే
ఒప్పుకున్నాను.
చెప్పు చెప్పు.
చెప్పురా.
సరే, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
సరే వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
బాబాయ్ సూతదా
ఇటు చెప్పు, అటు చెప్పు.
బాబాయ్ సూతదా.
ఏం చెప్పినావురా?